Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి పద్దెనిమిదవ తేదీ తొమ్మిదో నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్య పెద్దలైతే మనకు ప్రతి వారం అరుదుగా వస్తుంటాయి కదా, మీకు అరుదుగా తెలిసిన విషయం ఇది. మరి ఈ వారం కూడా ఏ సైజులకి రేట్లు అంటే మనం అయితే వీడియో ద్వారా సేకరిద్దాం. ముఖ్యంగా మీకు కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి.
నాగలాపురం అన్న, నాగలాపురం.
ఏనా మీవేనా ఇవి?
ఏం చెప్తారు? శనివారం అవనా?
ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు కడి రేటు?
శనివారం చెప్పాను.
ఎనభై రెండు వేలు, ఎయిటీ టూ థౌసండ్గా చెప్తున్నారు. మరి పళ్ళని సౌకల్పన మలుపులతోనే బాబుతోనే భరోసా చేద్దానికైతే.
నువ్వు కడలు మలపలేదు ఇంకా. గెలం గెలం గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం కప్పిన
కాబట్టి నాగలాపురం గ్రామం, మాధోని మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు, మీ నెంబర్ చెప్పిన?
గిడ్డయ్య. తొంభై ఎనిమిది నలభై ఎనిమిది ఎనిమిది పదమూడు సున్నా ఎనిమిది సున్నా రెండు.
తొంభై ఎనిమిది నలభై ఎనిమిది పదమూడు సున్నా ఎనిమిది లాస్ట్ సున్నా రెండు. ఫ్రెండ్స్, అలానే వీటి వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో కనిపిస్తున్నటువంటి కిలారి కట్ట అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి కదా మీకు.
అయితే
ఏనా మీవేనా ఇవి?
అవును, ఒకటి పది చెప్పండి.
ఏం చెప్పిన కడి రేటు? ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలుగా చెప్తున్నా. మరి ఏనా పళ్ళతో ఉన్నాయా, అన్ని కలిపినాయి?
అన్ని కలిపి
అన్ని కలిపినాయి. బాబుతున్నాయి భరోసా సేద్యానికి? గిల్లలు బాబోతాయా?
గెలం గ్యారెట్.
ఎక్కడి నుంచి వచ్చారు?
పులికొండ,
పులికొండ గ్రామం, పత్తికొండనా మండలం, కర్నూలు జిల్లా.
పత్తికొండ మండలం.
రైట్. మీ పేరు, మీ నెంబర్ చెప్పండి.
Anjanappa. Nine five zero two seven six one seven five four four.
Nine five zero two seven six one last seven five last seven four డెబ్బై నాలుగా సెవెన్ ఫైవ్ ఫోర్. హోరాహోరీగా దూడల యొక్క బేరాలు కూడా జరుగుతున్నాయి కదా, ఇక్కడ మీరు చూస్తున్నారు. రైట్. ఏనా మీదేనా ఇది?
మాదేనా?
ఏనా పళ్ళతో ఉందా?
ఆరు నాలుగు వందల.
నాలుగు పళ్ళతో ఉంది కోడే. ఏం చెప్తున్నారు రేటు?
నిన్న యాభై రెండు.
యాభై రెండు వేలు, ఫిఫ్టీ టూ థౌజండ్కి చెప్తున్నా. మరి ఏ పక్క వస్తుంది? సాగింది అది కూడా రెండు పక్కలు వస్తుంది.
రెండు తొక్కులు కూడా. ఏనుగు బల.
ఏనుగు వాళ్ళ వాసస్సులు.
ఎనిమిది రెండు సున్నాలు ఎనిమిది అరవై ఆరు పద్నాలుగు డెబ్బై ఐదు ఐదు.
ఎనిమిది రెండు సున్నాలు ఎనిమిది అరవై ఆరు పద్నాలుగు లాస్ట్ డెబ్బై ఐదు. ఏనా మీవేనా ఇవి? ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏనా పళ్ళతో ఉన్నాయా?
ఆరు
రెండు ఆరు పళ్ళతో ఉన్నాయి. రేటు ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలుగా చెప్తున్నా.
ఒకటి పది.
మరి బౌద్ధనైనా గెలాలు. ఎక్కడి నుంచి వచ్చారు?
గుణేల
గొనగెల గ్రామం, గొనగెల మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు,
ముస్తాఫ్ ముప్పై సార్.
మీ నెంబర్ చెప్పు. నెంబర్ చెప్పు.
నంబరు నోట్లో లేను.
నోటి లేదంటావా? కానీ కానిలే. ఏనా మీవేనా ఇవి? ఎనభై ఐదు, ఎయిటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. మరి
ఆరు పళ్ళు ఉంది, అది అమ్మేసింది.
ఇది ఆరు పళ్ళు ఉంది, అన్నీ వేసింది. రైట్.
ఫ్రెండ్స్ మరి ఈ వారం మార్కెట్ చూస్తున్నారు, మన పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం కొంచెం పర్లేదని కూడా చెప్పుకోవచ్చు. చూస్తున్నారు మీరు. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్పినారు రేటు? డెబ్బై వేలు, సెవెంటీ థౌజండ్ చెప్తున్నారు. పళ్ళు సీమవే, ఆరు పళ్ళు నాలుగు పళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు? కడమెట్ల వాసెస్, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు. ఫ్రెండ్స్ మరి మురుగుని వాసెస్లు, హెచ్ మురుగుని వాసెస్లు వ్యాపారస్తులు కదా. ఇవేం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి పది చెప్పాము.
ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలుగా చెప్తున్నా. మరి ఇది ఒకటొకటి కూడా ఇస్తారు కదా?
ఒక్కోటి ఒకటి కూడా ఇస్తాం.
ఏమైనా పళ్ళతో ఉన్నా అన్ని కలిపినాయి ఇవి?
కలిసేవి.
అన్నీ కలిపినాయి. బహుతనాన్ని గెలలు అయితే.
శోభాయ మధ్యలో గెలిమంటే నీ బుద్ధి బుద్ధి కడగట్టున్నాను.
అవునా? ఎక్కడి నుంచి వచ్చారు?
మురువనే ఎచ్ మురువనే కాదు పెద్ద కొడుకు మండలం.
మురుగుని, హెచ్ మురుగుని, నందవరం మండలం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా కదా. మీ నెంబర్ ఏం చెప్తానా? చెప్పనా?
అరవై మూడు సున్నా ఒకటి మూడు ఐదులో మూడు రెండు తొమ్మిది.
అరవై మూడు సున్నా ఒకటి మూడు ఐదులు మూడు రెండు తొమ్మిది.
మరి ఎలా ఎనభై కట్టేసుకుంటాడు అతను.
ఏనా మీవేనా ఇవే?
వ్యాపారం
వ్యాపారం రైట్. కోడలు అయితే ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి పది చెప్తాయి.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్. పళ్ళు ఆరు పళ్ళు చేద్దాం కోడలు. ఫ్రెండ్స్ మన పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం మార్కెట్ పర్లేదు, మంచి రైజ్ అయిందని కూడా చెప్పుకోవచ్చు. కనిపిస్తుంది కదా మీకు. ఎన్ని డేస్లో వేసుకొచ్చిన ఈ వారం?
నాలుగు నాలుగు మూడు జతలు పోయినవి.
పోయినా ఎప్పుడే మూడు జతలు అప్పుడే సేల్ అయినాయి.
ఈ మూడు మిగిలిన
ప్రస్తుతానికి ఒక కాడి ఒకటి సింగిల్ ఉన్నది.
ఈ మూడు
అవి ఏం చెప్పిన కాడి రేటు?
లక్ష ఐదు వేలు చెప్పాను.
లక్ష ఐదు వేలు, వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్ గాను. ఇది సింగిల్
నలభై ఐదు చెప్పి
నలభై ఐదు, ఫార్టీ ఫైవ్ థౌసండ్గా చెప్తున్నా. మరి
చెప్పండి, చెప్తే తాళలే కదా.
తొంభైకి ఏ లక్ష పదికి అమ్ముకో. సమయ ఓ సమయ ఎట్రా ఎక్కడ పోతావా? మంచి గుట్టుముట.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో కనిపిస్తున్నటువంటి ఏం చెప్పినా కాడి రేటు?
ఇవే తొంభై రెండు చెప్పాను.
తొంభై రెండు వేలు, నైంటీ టూ థౌజండ్గా చెప్తున్నా. మరి పళ్ళని సగలిపినాయనా?
రేటు అన్నీ కలిపి
అన్నీ కలిపినాయా? బాబుతున్నాయా గిల్లల భరోసా అయితే?
గ్యారంటీ.
ఈ వారం మరి ఎన్ని జతలు వేసుకొచ్చారు ఈ వారం?
ఈ ఒక్క జత తెచ్చాము.
ఇదొక కాడే. రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
కమ్మలు తిన్నా మాది.
కమ్మల్ తినే గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు.
కమ్మలు తిన్నాను. Six three double zero five three double eight five eight
Six three double zero five three double eight last five eight right. ఏనా ఒక్కటే ఉందా ఇది?
ఒకటే
ఏనా పళ్ళతో ఉందా?
లేదు.
అన్నీ కలిపింది. ఏం చెప్పినారు ఇది రేటు?
యాభై ఐదు.
యాభై ఐదు వేలు, ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. మరి చూస్తున్నారు కదా, ఇదైతే ఈ విధంగా ఉంది. యాపకు వస్తే గెలంలో ఇది సిద్ధంలా
రెండు రెండు పక్కలు
రెండు పక్కలు వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు?
మాని
మానవ కర్ణాటక వాసెస్. రైట్. నెంబర్ చెప్పండి, మొబైల్ నెంబర్ చెప్పండి.
eight double six zero one zero five one six zero five one six three.
Eight double six zero one zero four zero five one six three right. అన్నా వస్తున్నా చెప్ప వచ్చి ఏమ ఈ నిలబడావా లోపలికి వస్తే కాని కానా మామూలుగా రావాలి తప్పదు ఇంకా. ఏనా మీవేనా ఇవి?
ఓబా
ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి చెప్పాను.
ఒకటి లక్ష రూపాయలు చెప్తున్నా. మరి పళ్ళు పళ్ళు
పళ్ళు ఆరు ఆరు వందలు
ఆరు పళ్ళతో ఉన్నాయి. రైట్. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
అది ఇక్కడ
పెద్దకడబూరు వ్యాసెస్లు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. బాబుతున్నాయి గిల్లలు అయితే. మీ పేరు? Mobile number?
Mobile నంబరా తొంభై ఏడు సున్నా నాలుగు ఏడు నాలుగు రెండు మూడు ఏడు సున్నా.
తొంభై ఏడు సున్నా నాలుగు ఏడు నాలుగు రెండు మూడు ఏడు సున్నా. రైట్. ఏనా ఒకటే ఉందా ఇది పెద్దనా? ఒకటే ఉండదా?
ఒకటే ఉండదు.
ఏం చెప్పినారు రేటు?
అరవై.
అరవై వేలు చెప్తున్నారు, ఫిఫ్టీ సిక్స్టీ థౌసండ్గా చెప్తున్నా. మరి ఏం చెప్తున్నారు రేటు ఇవి?
ఎనభై రెండు.
ఎనభై రెండు వేలు, ఎయిటీ టూ థౌసండ్ చెప్తున్నా. మరి ఏనా ఒక్కటే ఉందా ఇది? రేటు ఎంతనా?
నలభై ఎనిమిది.
నలభై ఎనిమిది వేలు, ఫార్టీ ఎయిట్ థౌజండ్ చెప్తున్నా. మరి ఏ పక్క వస్తే గెలంలో ఇది?
రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కల మంచి భరోసా పోతుంది.
భరాసా కట్టి ఎస్ నాగలాపురం.
ఎక్కడి నుంచి వచ్చారు? ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్ మా నాన్నగారి గురించి ఇచ్చినారు కాడి ఇది ఒక్కటే.
ఒకటి ఒకటి
రైట్, మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఎనిమిది తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు నలభై.
ఎనభై ఎనిమిది తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు నలభై లాస్ట్. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా వస్తుంది. ఏం చెప్పినా కాడి రేటు?
ఎనభై ఎనిమిది చెప్పేమన్నా.
ఎనభై ఎనిమిది, డబల్ ఎయిట్ థౌజండ్ ఫ్రెండ్స్. మరి
గ్యారంటీ పొడిచే గడిచే రెండు పక్కలు ఆడపిల్ల అన్నట్టు వద్దు, దుడ్లు పట్టుకొని
అంతే గ్యారెంటీ. సేద్యానికైతే మంచి భరోసా ఇస్తారు. పళ్ళని సౌకర్యం కదా.
రైట్కి
కడాబులు సన్న ఉన్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
సంతనాగల
ఎస్ నాగలాపురం వైసెస్లో. మీ పేరు, మీ నెంబర్ చెప్పండి.
ఉరుకుందు. డెబ్బై ఎనిమిది పదహారు రెండు సున్నాలు రెండు మూడు ఎనభై నాలుగు.
డెబ్బై ఎనిమిది పదహారు రెండు సున్నాలు రెండు మూడు లాస్ట్ ఎనభై నాలుగు. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి గోధుమ పాల వరుస కలిగిన కనిపిస్తున్నా మీకు. ఏం చెప్పిన కాడి రేటు?
ఒకటి పదహైదు చెప్పాను.
ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలుగా చెప్తున్నా. మరి పళ్ళని సౌకర్యమైనా బాబుతోనే భరోసా అయితే.
కడాలి చిన్నగా అరరాశి ఉన్నగానే కట్టి చూపేది.
ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికల్.
గుడికెల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ డబల్ తొమ్మిది ఆరు మూడు డబల్ సున్నా నాలుగు సున్నా అరవై ఒకటి.
ఆరు మూడు డబల్ సున్నా నాలుగు సున్నా అరవై ఒకటి.
రైట్. ఏనా ఈ చిలకలు పట్టుకొచ్చినావు?
ఏం చెప్పా పట్టుకొచ్చుకున్నాను కదా మరి.
అదే మరి ఏం చెప్పినా కాడి రేటు?
ఒకటి పది.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలుగా చెప్తున్నా. మరి ఏనా పళ్ళతో ఉన్నాయా?
యా పళ్ళు ఇంకా వేసలేవు ఇంకా సాగేవుగా పని బాగా వస్తాయి.
పళ్ళ పళ్ళ దూడలు సాగినాయా? ఎక్కడి నుంచి వచ్చారన్నా?
అడవిల్ల.
కడివిల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
తొమ్మిది ఐదు ఒకటి ఏడు నాలుగు
తొమ్మిది ఐదు ఒకటి ఐదు ఏడు నాలుగు
ఐదు
ఐదు
సున్నా తొమ్మిది తొమ్మిది.
సున్నా తొమ్మిది లాస్ట్ నాలుగు. రైట్. ఫ్రెండ్స్, మనం చూస్తున్నారు కదా దూడలు ఈ విధంగా కనిపిస్తుంది మనకు. వారం మార్కెట్ ఈ విధంగా కనిపిస్తుంది. పర్లేదా? నా మీవేనా ఇవి ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా మనకు ఏం చెప్పిన కాడి రేటు?
ఒకటి పదనా
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పది వేలుగా చెప్తున్నా. మరి చూస్తున్నారు కదా మీడియం సైజులో మంచి దట్టంగా కనిపిస్తున్నాయి కదా. ఏమైనా పళ్ళతో ఉన్నాయి కలిపినాయి?
ఏమైనా చేసినావా?
అన్నీ కలిపినాయి. బాబుతున్నాయి గెలలు.
మరి పక్క గ్యారంటీనా?
ఎక్కడి నుంచి వచ్చారు?
పది తుమ్ములు మన నీ దీంట్లో పెట్టింటాం కదా తుమ్ములు మన.
పెద్ద తుమ్ముల బ్యాచెస్, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
నా నంబరా ఎనభై తొమ్మిది పంతొమ్మిది డబల్ నాలుగు అరవై ఏడు ముప్పై రెండు.
ఎనభై తొమ్మిది పంతొమ్మిది డబల్ నాలుగు అరవై ఏడు లాస్ట్ ముప్పై రెండు. రైట్.
ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ఎవరికి కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు మీరు కాంటాక్ట్ చేసి. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత, Kurnool district in A P. Thanks for watching Gana Farmer Creation students. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.